వేదేన వేదేనాహేతేత్యాహ వేదేన
ఆహ వేదేన వేదేన హాహ వేదేన why why వేదేన హాహ వేదేన why
వేదేన why why వేదేన వేదేన why దేవా దేవా why వేదేన వేదేన why దేవా
why దేవా దేవా why why దేవా సురాణాం సురాణాం దేవా why why దేవా సురాణాం
దేవా అసురాణామసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం విత్తమసురాణాం దేవా దేవా అసురాణాం విత్తం
అసురాణాం విత్తం విత్తమసురాణాం సురాణాం విత్తం వేద్యం వేద్యం విత్తమసురాణాం సురాణాం విత్తం వేద్యం
విత్తం వేద్యం వేద్యం విత్తం విత్తం వేద్యమవిందంతా విందంత వేద్యం విత్తం విత్తం వేద్యమవిందంతా
వేద్యమవిందందావిందంద వేద్యం వేద్యమవిందంద తత్తరవిందంద వేద్యం వేద్యమవిందందరద
అవిందంత తత్తదవిందంతా విందంత తత్తేదస్య వేదస్య తదవిందంతా విందంత తత్తేదస్య
తద్వేదస్య వేదస్య తత్తద్వేదస్య వేదత్వం వేదత్వం వేదస్య తత్తద్వేదస్య వేదత్వం
వేదస్య వేదత్వం వేదత్వం వేదస్య వేదస్య వేదత్వం యద్యద్యద్యద్వేదత్వం వేదస్య వేదస్య వేదత్వం యద్యదో
వేదత్వం యద్యద్యద్యద్వేదత్వం వేదత్వం యద్యద్భ్రాతృవ్యస్య భ్రాతృవ్యస్య యద్యద్వేదత్వం వేదత్వం యద్యద్భ్రాతృవ్యస్య
వేదత్తమితి వేదాత్తం
యద్యద్భ్రాతృవ్యస్య భ్రాతృవ్యస్య యద్యద్యద్యద్భ్రాతృవ్యస్యాభిధ్యాయేదభిధ్యాయేద్భ్రాతృవ్యస్య యద్యద్యద్యద్భ్రాతృవ్యస్యాభిధ్యాయేద్
యద్యదితి యదో యదో
భ్రాతృవ్యస్యాభిధ్యాయేదభిధ్యాయేద్భ్రాతృవ్యస్య భ్రాతృవ్యస్యాభిధ్యాయేత్తస్య రస్యాభిధ్యాయేద్భ్రాతృవ్యస్య భ్రాతృవ్యస్యాభిధ్యాయేత్తస్య
అభిధ్యాయేత్తస్య తస్యాభిధ్యాయేదభిధ్యాయేత్తస్య నామ నామ తస్యాభిధ్యాయేదభిధ్యాయేత్తస్య నామ
అభిధ్యాయేదిత్యభిధ్యాయేత్.
తస్య నామ నామ తస్య తస్య నామ గృహ్ణీయాత్ గృహ్ణీయాత్ నామ తస్య తస్య నామ గృహ్ణీయాత్
నామ గృహ్ణీయాత్ గృహ్ణీయాన్నామ నామ గృహ్ణీయాత్ తత్తద్గృహ్ణీయాన్నామ నామ గృహ్ణీయాత్ తద్
గృహ్ణీయాత్ తత్తద్గృహ్ణీయాత్ గృహ్ణీయాత్ తదేవైవ తద్గృహ్ణీయాత్ గృహ్ణీయాత్ తదేవ
తదేవైవ తత్తదేవాస్యాస్యైవ తత్తదేవాస్య
ఏవాస్యాస్యైవేవాస్య తద్గో దత్తమస్యైవేవాస్య తద్గౌ
అస్య సర్వగో సర్వమస్యాస్య సర్వం వృందే వృందే సర్వమస్యాస్య సర్వం వృందే
సర్వం వృందే వృందే తద్గో దత్తం వృందే ఘృతవంతం ఘృతవంతం వృందే తద్గో సర్వం వృందే ఘృతవంతం
వృందే ఘృతవంతం ఘృతవంతం వృందే వృందే ఘృతవంతం గులాయనం గులాయనం ఘృతవంతం వృందే వృందే ఘృతవంతం గులాయనం.
ఘృతవంతం కులాయనం కులాయనం ఘృతవంతం ఘృతవంతం కులాయన గోరాజో కులాయనం ఘృతవంతం ఘృతవంతం రాజః
శతవంతమితి ఘృత మంతం
కులాయనగో రాజో రాజః కులాజనం కులాజనగో రాజస్తోషం పోషకో రాజః కులాజనం కులాజనగో రాజస్తోషం
రాజస్పోషంబోధగో రాజో రాజస్పోషకో సహస్రణగో సహస్రణంబోధగో రాజో రాజస్పోషకో రాజనం వాజనం దదాతు దదాతు వాజనమిదేతి వాజనం దదాతు దదాతు వాజనమితి
వాజనమితేతి వాజనం వాజనమిత్యాహ హేతి వాజనం వాజనమిత్యాహ
ప్రప్రాహేవేత్యాహ
ఆహ ప్రప్రాహ ప్రసహస్రగో సహస్రం ప్రాహ ప్రసహస్రం
సహస్రం ప్రప్రసహస్రం వశోన్ వశోన్ సహస్రం ప్రప్రసహస్రం వశోన్
సహస్రం పశో పశో సహస్రగో సహస్రం పశో ఆప్తోత్యాప్తోతి పశో సహస్రగో సహస్రం పశో
ప్రజాయాం ప్రజాయామస్యాస్య ప్రజాయాం
ప్రజాయాం ప్రజాయామస్యాస్య ప్రజాయాం వాజే వాజే ప్రజాయామస్యాస్య ప్రజాయాం వాజే
ప్రజాయాం వాది వాది ప్రజాయాం ప్రజాయాం వాది జాగతే జాగతే వాది ప్రజాయాం ప్రజాయాం వాది జాగతే
ప్రజాయామితి ప్రజాయా
వాది జాగతే జాగతే వాది వాది జాగతే యో యో జాగతే వాది వాది జాగతే యః
జాయతే యో యో జాయతే జాయతే య ఏవమేవం యో జాయతే జాయతే య ఏవం
య ఏవమేవ యో య ఏవం వేద వేదైవ యో య ఏవం వేద
ఏవం వేద వేదైవమేవం వేద
వేదేతి వేద
ఆయుష్మంతం పశ్యంతం
అధిపతిం విషాం
అస్యా పృథివ్యా అధ్యక్ష
ఇమమింద్రవృషభంగ
కంకణం వామినాగహస్తాభిరక్షకంకరం
లక్ష్మీనరసింహస్య కటాక్షకంగణం కరోమి సంపద్యభివృద్ధికంగణం.
విష్ణేత్తాగోత్కృతాం పుంసాం పద్మేయాం దక్షిణే గిరే
స్త్రీణాం బృహత్సామేతి మంత్రః.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం మయా పుజేర్యం సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్ర్యం ప్రతివందసభ్యజ్ఞామవేదం నామస్తు వేద.
మనం రోజు చెప్పుకుంటున్నాం, వివాహంలో వివాహం చేస్తున్నప్పుడు పిల్లలకి సొంత నిర్ణయం పనిచేయదని, ఒక బ్రాహ్మణ ద్వారా వెళ్ళాలని, అన్ని చూసుకుని వెళ్ళాలని, అందాలు ఆస్తులు ఇవి కాదు కావాల్సిందని, వాళ్ళు సఖ్యతగా ఉంటారో చూసుకోవాలని చెప్పి చెప్పుకుంటున్నాం. దానికోసం నలుగురు బ్రాహ్మణులకి వర్ణిస్తున్నారు. ఆ వర్ణం ఇచ్చు ఇప్పుడు ఇస్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఒక స్వస్తి చెప్పారు. ఆ స్వస్తి ఏమిటి, ఎలా చెప్పారు? చాలా బాగా చెప్పారు కదా. ఆ స్వరం ఎలా ఉంది? అద్భుతంగా ఉంది కదా. మరి ఏం చెప్పారు అందులో? ఏం చెప్పారు? వీళ్ళు చెప్పాలా వేదం చెప్పింది, వేదం చెప్పింది వీళ్ళు చెప్తున్నారు. అది మీరు తెలుసుకోవాలి. వేదం ఎలా ఉందో మీకు తెలియదు కాబట్టి మీరు ఎలా ఉండాలో వేదం చెప్పినట్టు ఉండాలి. వేదం ఎలా చెప్పిందో మీకు తెలియదు కాబట్టి ఇలాంటి పండితులు వేదం చెప్పిందని చెప్తారు. అప్పుడు మీకు మార్గం తెలుస్తుంది. ఏం చెప్పారంటే, లోకంలో ఎవరికైనా సంతానం కలుగుతుంది, పశువులకి పక్షులకి కూడా సంతానం కలుగుతుంది. సంతానం కలగడం విషయం అయితే ఎలాగైనా కలుగుతుంది, అది గొప్పతనం కాదు. భార్యాభర్త వివాహం సక్రమంగా జరగాలి, సక్రమంగా సద్భావంతో జరగాలి, వివేకంతో జ్ఞానంతో జరగాలి. అప్పుడు వాళ్ళకి పుట్టే సంతానం సంతానం. తప్పితే ఒక కామంతోటో, ఒక డబ్బుతోటో, ఒక వ్యామోహంతోటో, ఏదో ఉద్రేకంతోటో సంసారం జరిగిందనుకోండి, పుట్టే పిల్లలు భయంకరంగా పుడతారు. కాబట్టి జ్ఞానంతో నువ్వు ఆలోచించే స్థాయికి నువ్వు ఎదిగిన తర్వాత, ఆ జ్ఞానం ప్రచోదనం చేసిన తర్వాత వాళ్ళు వివాహం చేయాలి. ప్రమిథునో జాగ్రత్త అంటే చక్కగా చక్కటి మిథునం అంటే చక్కటి దంపతులుగా, ఆ మంచి దంపతులుగా ఉండాలి. వాళ్ళు ఒకళ్ళొకళ్ళు అర్థవంతంగా ఉండాలి. అప్పుడు వాళ్ళకి వివాహం చేయాలి. వివాహం చేసిన తర్వాత వాళ్ళకి చెప్పాలి, ఇది ధర్మము, ఇది అధర్మము, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అని చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళు అలా ఎలా చెప్పారో అలా వాళ్ళు ఉంటారు. అలా ఉన్నప్పుడు వాళ్ళకి పుట్టే పిల్లలు గొప్ప వాళ్ళు పుడతారు. దీనికి ఉదాహరణ చూపిస్తున్నారు. ఏ ఉదాహరణ చూపిస్తున్నారు అంటే, కశ్యపుడు ప్రజాపతి. ఎవరు? కశ్యపుడు. మనందరం కశ్యప గోత్రం ఉంటుంది కదా, లేదా కశ్యప గోత్రం. ఆ కశ్యపుడు అసలు మనం అందరికీ పుట్టుక కారకుడు ఆయనే కశ్యపుడు. నీ గోత్రం తెలియకపోతే కశ్యప గోత్రం చెప్పుకోవాలి. కాబట్టి ఆ కశ్యప ప్రజాపతికి అనేక మంది భార్యలు, దితి, అదితి, వినత, కద్రువ, ఇలాగా రకరకాల మంది భార్యలు ఉన్నారు. ఈ కశ్యప ప్రజాపతి వివాహం అయిన తర్వాత తను తపస్సు చేసి అప్పుడు వచ్చి భార్య కూడా తను శ్రద్ధగా ఉండి ఈ భర్త తపస్సు పూర్తయిన తర్వాత అప్పుడు భర్తని సంతానం ఇవ్వా అని అడగాలి. మీరు బాగా ఈ విషయం పట్టుకోవాలి. ఇది సరదాగా అనిపిస్తుందేమో కానీ ఇది చాలా గొప్ప విషయం. అప్పుడు భర్త యొక్క తపస్సు చేసి తపస్సు చేసి తపస్సు చేసిన భర్తని సంతానం ఇవ్వాలని అడిగితే అప్పుడు ఆ భర్త తన తపోబలాన్ని సంతానంగా మార్చిస్తాడు.
అప్పుడు ఆ తపోబలం పుట్టే సంతానం అద్భుతమైన వాళ్ళు అవుతారు. మహామేధావులు, శాస్త్రవేత్తలు, విద్యావంతులు, జ్ఞానులు, దాతలు, వీరులు పుడతారు. అట్లా కాకుండా ఆ భర్తనే వాడు తపస్సు లేకుండా మామూలుగా ఉన్నాడు అనుకోండి, పాపులు, అజ్ఞానులు, నీచులు ఇలాంటి వాళ్ళు పుడతారు. కాబట్టి సంతానం రావడానికి విత్తనం మంచి విత్తనం అనుకోండి, మొక్క బాగా ఉంటుంది. ఈ విత్తనం పుచ్చిపోయింది అనుకోండి, మొక్క ఎలా ఉంటుంది? అలా ఉంటుంది. కాబట్టి క్షేత్ర శుద్ధి ఉండాలి, అలాగా బీజ శుద్ధి ఉండాలి. ఆ రకంగా ఎక్కడైతే కనుక పురుషుడు తపస్సు చేసి ఆ తపస్సు తర్వాత వివాహంలో భార్యతో కలిస్తే ఆ పుట్టేవులు గొప్పవాళ్ళు పడతారు. ఈ కశ్యప ప్రజాపతికి దితి, అదితి అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ దితి అనే భార్య, అదితి అనే భార్య ఈయన తపస్సు చేసుకుంటాడు. ఎప్పుడు పడితే అప్పుడు తపస్సు వదిలేసి వచ్చాడు. ఆయన తపస్సు చేసి శక్తిని పెంచుకుంటాడు. అలా తపస్సు చేసి చేసి ఇంటికి వచ్చినప్పుడు ఆయన్ని అదితి, మహాత్మా నాకు సంతానం కావాలి అని అడిగింది. సరే అలాగే అన్నారు. అప్పుడు ఆయన వల్ల ఆవిడికి ఇంద్రుడు పుట్టాడు, దేవతలు పుట్టారు. ఆ తపోబలం సంతానంగా వచ్చింది. దాంతో వంశం తరించిపోయింది, దేవతలు అయిపోయారు. ఆవిడకి సంతానం చూసి ఈ ఆవిడ సవతుంది దితి, ఈవిడి కంగారు ఎక్కువైంది. అయిపోయి ఆవిడ దాన్ని ఆవిడేం చేసిందంటే, నా సోటి కోళ్ళకి నా సవతికి దేవతల పిల్లగా పుట్టేశారు, నాకు బలవంతుల పిల్ల కావాలి అని చెప్పి భర్త దగ్గరికి, తపస్సులో ఉన్న భర్త దగ్గరికి వెళ్ళిన సంతానం కావాలని ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం వెళ్ళి అడిగింది. ఆయన చెప్పాడు, ఇది ధర్మము కాదు, నా తపస్సు పూర్తి అవ్వలేదు, కాబట్టి తపస్సు పూర్తయిన తర్వాత నీకు సంతానాన్ని ఇస్తాను అన్నాడు. కుదరదు, నాకు ఇవ్వాల్సిందే అంది. ఆగు అన్నాడు. కుదరదని ఇవ్వాల్సిందే అంది. సరే నీ కర్మ అని సంధ్యాకాలంలో సంతానం ఇచ్చాడు. అంతే, రాక్షసులు పుట్టుకొచ్చారు. దాంతో ఇప్పుడు వంశం అంతా నాశనం అయిపోయింది, ఆవిడ జాతి అంతా నాశనం అయిపోయింది, ఆవిడ పుట్టుకంతా నాశనం అయిపోయింది, ఆవిడ వంశం అంతా తరించిపోయింది, ఆవిడ జాతి తరించిపోయింది, ఆవిడ దేవతల లోకం పరిపాలిస్తున్నారు. వీళ్ళు ఎప్పటికీ రాక్షసులుగా మిగిలిపోయారు. ఒక్క తప్పు ఏమిటది? వివాహం విషయంలో, సంతానం విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ మంత్రం చెప్తోంది. కాబట్టి ఎవరైతే గనక సంతానమే కదా అని ఎలా పెడతాలో కనీయకూడదు, సంతానమే కదా అని ఎలా పెడతాలో జీవించకూడదు. ఎంత నియమంగా ఉంటావో అంత గొప్ప సంతానం కలుగుతుంది. సంతానం ఒకసారే కలుగుతుంది, దానికోసం చాలా నియమంగా ఉండాలి. పుట్టేగాడిని మార్చావు నువ్వు, పుట్టక ముందే వాడు ఎలా ఉండాలో నువ్వు ప్రిపేర్ అయ్యి ఉండాలి. అలాంటి వాడు పుడతాడు, అప్పుడు వాడు నిన్ను తరింపజేస్తాడు. తప్పితే నువ్వు ఎలా పడితే అలా ఉండి కనుక సంతానం ఇస్తే అది భవిష్యనాశనానికి హేతు అవుతుంది. అక్కడ ధర్మం ఉండదు, నీతి ఉండదు, న్యాయం ఉండదు, శాస్త్రం ఉండదు, పురాణం ఉండదు, అంత పాపం మాత్రమే ఉంటుంది. తద్వారా కన్నవాడు నశించిపోతారు, పుట్టినవాడు నశించిపోతారు. ఈ మంత్రం చెప్తున్నారు అన్నమాట. కాబట్టి నీకు వేదం తెలియజేస్తోంది. ఏమిటి తెలుసా? ఏం చెప్తుంది తెలుసా? నీవు జీవితంలో డబ్బు పోతే సంపాదించగలవు, అవునా? ఏదో సంపద సంపాదించగలరు, కానీ ఆ పుట్టే సంతానం ఒకసారి పుట్టిన తర్వాత వాడిని ఎట్టి పరిస్థితుల్లో వాడి బుద్ధిని మార్చలేవు, విధానం మార్చలేవు. కాబట్టి ఆ పుట్టేవాడు ఒకడే పుట్టినప్పుడు వాడిని చాలా శ్రద్ధగా గొప్పవాడిని పుట్టేలా చూసుకోవాలి నువ్వు. ఆ శ్రద్ధ సంతానం మీద లేకుండా మిగతా వాటి మీద ఉన్నప్పుడు సంతానం పాడైపోతుంది. కాబట్టి పరమాత్మ ప్రార్థన చేస్తున్నాం. ఆ ఈ పుట్టే ఈ వివేకం అందరికీ కలిగినప్పుడు జాతంతా గొప్పగా ఉంటుంది. ఈ వివేకం జాతిలో లేనప్పుడు జాతంతా నశించిపోతుంది. కాబట్టి పరమేశ్వర ప్రార్థన చేస్తున్నాం. ఈ భక్తులందరూ కూడా నీ సన్నిధికి వచ్చి కూర్చున్నారు, మహా మహాయాగంలో కూర్చున్నారు, కళ్యాణంలో కూర్చున్నారు, నువ్వు కళ్యాణం చేసుకుంటున్నావు. కాబట్టి ఈ కళ్యాణం నీ కోసం కాదు, లోకోత్తరం లోకం కోసం. కాబట్టి వీళ్ళ మనస్సులో ప్రవేశించు, ప్రవేశించి ఇది ధర్మము, ఇది అధర్మము అని తెలుసుకునే జ్ఞానం ప్రసాదించు. అప్పుడు ఇది చెయ్యొచ్చో చేయకూడదో వాళ్ళకి తెలుస్తుంది. ఆ జ్ఞానం లేదనుకో వాడు ఇష్టం ఇష్టం వచ్చినట్టు చేస్తాడు, అదే గొప్ప అనుకుంటాడు. కానీ అది గొప్ప కాదు వాడికి ఎప్పుడు అర్థమవుతుంది? తెలియబోబట్టి. తెలిసిన తర్వాత అది గొప్పగా అర్థమవుతుంది. అర్థమైన తర్వాత ఆ తప్పు మళ్ళీ చేయడు. అప్పుడు వంశం రక్షించబడుతుంది. ఒకవేళ వాడు తప్పు చేశాడు, వాడు సరి చేసుకోలేడు, కానీ తన బిడ్డల్ని సరి చేసుకుంటాడు. ఆ పుట్టిన వాడిని సరి చేస్తాడు. నాయన ఇలా ఉండకూడదు, నేను తిరిగి ఇలా ఉన్నాను, నువ్వు అలా ఉండకూడదు అని చెప్తాడు వాడు తెలిస్తే. ఎప్పటికీ చెప్పకపోతే, ఎప్పటికీ తెలుసుకోకపోతే, అలా తెలియకపోతే, జ్ఞానం పొందకపోతే అలా అలా వెళ్ళిపోతూ ఉంటుందంతే. కాబట్టి అలా కాదు, నీ వంశంలో ఒక ఋషి పుట్టాలి, నీ వంశంలో ఒక చక్రవర్తి పుట్టాలి, నీ వంశంలో ఒక మహామేధావి పుట్టాలి, నీ వంశంలో ఒక దాత పుట్టాలి, నీ వంశంలో ఒక వీరుడు పుట్టాలి, నీ వంశంలో గొప్ప జ్ఞాని పుట్టాలి. అలాంటి వాడు పుట్టాలంటే నువ్వు సక్రమంగా ఉండాలి. నువ్వు సక్రమంగా ఉంటే ఈ వంశం అంతా తరించిపోతున్న గొప్ప వాళ్ళు పుడతారు. కాబట్టి పరమాత్మ ప్రార్థన చేస్తున్నాం, వీరికి ఈ జ్ఞానం లభించాలి. డబ్బు కన్నా ముందు జ్ఞానం లభించాలి. జ్ఞానం ఉంటే అన్నీ లభిస్తాయి. కానీ డబ్బు ఉంటే డబ్బు లభిస్తుందేమో కానీ జ్ఞానం మాత్రం లభించదు. కాబట్టి జ్ఞానం లభించాలి. ఇది జ్ఞానం సంపాదించేటువంటి ప్రదేశం తప్ప ఇది డబ్బు కోసం ప్రదేశం ఎంత మాత్రం కూడా కాదు. ఇక్కడ ఎవరో గొప్పవాళ్ళు కాదు, పరమేశ్వరుడు కన్నా. ప్రార్థన చేస్తున్నాం, పరమేశ్వర నువ్వంతటి వాడు తపస్సు చేసావు, ఈశ్వరుడు తపస్సు చేశాడు కదా, అమ్మవారు తపస్సు చేసింది కదా, ఆ అమ్మవారు తపస్సు చేసే అవసరం ఏంటి? ఈశ్వరుడు తపస్సు అవసరం ఏంటి? నీకు ఏమో అవసరం కానీ కానీ వాళ్ళు కూడా సంతానం కలగాలంటే తపస్సు చేశారు. ఒక ఆదర్శవంతం అంటే ఏంటి తెలుసా? చే చేసి చెప్పాలి. నువ్వు చేయకుండా చెబితే ఎవరు వింటాడు? అలా పరమేశ్వరుడు తపస్సు చేశాడు, నువ్వు తపస్సు చేయని చెప్పాడు. ఆయన చేశాడు కాబట్టి మనం చెయ్యాలి. ఆయన తపస్సు చేసేంటి ఇలా చెప్పడానికి అని మనం అంటాం. కాబట్టి ఆయన చేశాడు, ఆయన కోసం కాదు, మనకు అర్థం అవడం కోసం చేశాడు. కాబట్టి పరమాత్మ మీరు తపస్సు చేశారు, ఆ తపస్సు ఫలం వల్ల గణపతి వచ్చాడు, లోకానికి అధిపతి అయిపోయాడు. నీ తపస్సులో కుమారస్వామి వచ్చాడు, ఆయన లోకంలో అందరికీ సేనాధిపతి అయిపోయాడు. మరి నాకు ఆ తపస్సు వల్ల నాకు అలాంటి పుత్రులు కలగాలి, అలాంటి సంతానం కలగాలి, వీళ్ళందరికీ అలాంటి సంతానం కలగాలి భవిష్యత్తులో, మాకు రక్షించవా, వీడికి ఆ సంతానం గొప్ప సంతానం ఇవ్వా, అది ఆ జ్ఞానం ఇవ్వవా అని వీళ్ళందరూ మీ తరపున ప్రార్థన చేశారు శ్లోకం ఈ యొక్క స్వస్తిలో. అర్థమైందండి?
ఓం ప్రసక్మందాతిజసాస్య దక్షిణవరేభిర్వరాగో అభిషప్రసీదత.
అస్మాకమింద్ర
సౌమ్యస్యాంధతో
అక్షరార్జవः సంగబంధాయేభిः సఖాయో యంతినో వరేయం
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
మాహేశ్వర శర్మణో నత్రే నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయనాఖ్యానంజార్షేజ ప్రవరాన్విత పరమశివగోత్రస్య చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. రామలింగేశ్వర శర్మణః పుత్రాయ నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామజలదాఖ్యాన పంచాభిషేక ప్రబలాన్విత పరమశివగోత్రోద్భవాయ సమస్త భువనాధీశ్వరాయ సమస్తమేజో విరాజిత దివ్యమంగళ విగ్రహాయ సద్భక్తమానసోల్లాసాయ
వేదస్వరూపాయ.
శ్రీ రామేశ్వర పరబ్రహ్మణే వరాయ.
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. మహామేరోర్నత్రే కాశ్యపావ సుధాకరి
ఆశ్రమావధారణేభ్యమత్రయార్ నిరావరణ పరానంద పరమసత్రయానిషేయ ప్రవరాన్విత పరమసగోత్రస్య చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరావరణ పరానంద పరమస
హిమవద్ధర్మణ పుత్రే నిరావరణ పరానంద పరమసత్రయానిషేయ ప్రవరాన్విత పరమసగోత్రోద్భవ శ్రీ పార్వతీనాం కన్యా
శ్రీమేశ్వర ప్రీత్యర్థం ఆగతం ఇమం స్వామినం మధుపర్కద్రవ్యేణ పూజయిష్యే. ఉదకగ్రంగూర్చం ప్రగచ్చతి యత్రాస్మా ప్రతిదం కుర్వంతి తద్గూర్చోపవిశతి పురస్తాద్ శాస్త్రస్యాచార్య సంధీమాత్మద్యోషం.
బృహచ్ఛానక్షత్రవృద్ధవృద్ధయం దృష్టిభూతశ్రుభిడముగ్రవీరం
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సకరేణ రక్ష.
ఆదూతభద్రం శుభకంకణం వాపినాకహస్తాదిశరక్షకంకణం లక్ష్మీ నృసింహస్య కటాక్షకంకణం కరోమి సంపత్యభివృద్ధికంకణం.
అందరూ కూర్చోండమ్మా, అందరూ కూర్చోండి.
రాష్ట్రపతిస్యాచార్య సందేవాత్మజోష ఆపపాత్యా.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.